హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లక్కీ జున్నుతో పెద్దవాళ్ళ మాట వినాలి కదా జున్ను, నాన్న చెప్పినట్టుగా మనం ఆ గదిలోకి వెళ్ళకపోయి ఉంటే నాన్న మన మీద సీరియస్ అయ్యేవాడు కాదు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏదైనా కానీ మీ నాన్న నా మీద కోపడ్డం తప్పు అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. నేను మా ఇంటికి పోతాను, మా అర్జున్ బాబా నా కోసం స్పెషల్గా లంచ్ కూడా ప్రిపేర్ చేస్తా అన్నారు, కానీ నేనే ఆయన మాట వినకుండా వచ్చేసాను, అక్కడే ఉండాల్సింది అని చెప్పి జున్ను వెళ్ళబోతూ ఉంటే, ఏంటి జున్ను అలా మాట్లాడతావు, సరదాగా మనం గేమ్స్ ఆడుకుందాం, లంచ్ అయ్యో ఇక్కడే ఉండు ప్లీజ్, సండే కదా మనం ఎంజాయ్ చేద్దాం అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, నాకు ఏం అవసరం లేదు, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పి జున్ను లక్కీ పిలుస్తున్నా కూడా వినిపించుకోకుండా అక్కడి నుండి కోపంగా ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాడు. మరోవైపు జాను ఒంటరిగా ఒక చోట నిలబడి ఏదో ఆలోచిస్తే అప్పుడే వివేక్ అక్కడికి వచ్చి బూ అంటూ తనని భయపెట్టాలని చూస్తుంటాడు. జాను భయపడకపోయేసరికి, అదేంటి జాను అనుకుంటే అలా సైలెంట్గా నిలబడిపోయావేంటి అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, అప్పుడు జాను, నా చుట్టూ ఉన్న పరిస్థితులు నన్ను ఇంతకంటే ఎక్కువగా భయపెడుతున్నాయి వివేక్, అందుకే ఇది పెద్దగా భయం అనిపించలేదు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. అదేంటి జాను, ఇంట్లో ఒంటరిగా బాధపడుతూ కూర్చుంటావని, ఈరోజైనా కాస్త సంతోషంగా ఉంటావని నిన్ను మా ఇంటికి తీసుకువస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నువ్వు ఇలా ఉంటే ఎలా అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు జాను, అసలు నా జీవితం ఎటువైపు పోతుందో నాకే అర్థం కావట్లేదు వివేక్, సమస్యలతో నేను సతమతం అవుతూనే ఉన్నాను. ఇంట్లో ఉంటే కనీసం ఒంటరిగా నా బాధను నేను పడతాను, కానీ ఇక్కడికి వస్తే మీ అమ్మ అనే మాటల్ని పడాల్సి వస్తుంది అని చెప్పి జాను అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటే ఇకప్పుడు వివేక్ జాను చేయి పట్టుకొని దగ్గరికి లాగుతాడు. జాను వివేక్ ఇద్దరూ కూడా ఒకరి కళ్ళలో ఒక్కొక్కరు చూసుకుంటూ ఉంటారు. చూడు జాను, ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది మన జీవితం ఎటువైపు పోతుందా అని కాదు, ఎవరు ఎన్నన్నా అనుకొని ఈ జీవితానికి నువ్వే నా భార్యవి, నేనే నీ భర్తని. ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది మనం పెళ్లి చేసుకొని ఎంతమంది పిల్లల్ని కనాలని, ఒక 10 మంది పిల్లల్ని కనేద్దామా అని చెప్పి ఇక అలా వివేక్ అంటూ ఉంటే జాను అలా వివేక్ కళ్ళలోకి చూస్తూ ఉంటుంది. వివేక్ జానుకి దగ్గరగా వచ్చి ముద్దు పెట్టబోతూ ఉంటే ఇంతలో అరవింద జానుని పిలుస్తూ ఉంటుంది. వస్తున్నాను అత్తయ్య గారు అని చెప్పి జాను వివేక్ని తోసేసి అక్కడి నుండి సిగ్గుపడు వెళ్ళిపోతూ ఉంటుంది. జాను హాల్లో ఉన్న అరవింద వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఏంటి అత్తయ్య గారు పిలిచారు అని చెప్పి జాను అంటూ ఉంటే ఇక అప్పుడు అరవింద, పైన ఒంటరిగా ఏం చేస్తున్నావు జాను, మనీషా ఏవో మెహందీ డిజైన్స్ చూస్తుంది, నువ్వు కూడా వచ్చి చూడు అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక అప్పుడు జాను, ఇప్పుడు మెహందీ డిజైన్స్ నాకెందుకులేండి అత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉంటే, అదేంటి జాను, పెళ్ళి కావాల్సిన అమ్మాయివి, ఒకవేళ ఇప్పుడు మీ అక్క బతికుండుంటే ఈ పాటికి నీ పెళ్లి చేసి ఉండేది. కాబట్టి నేను నీ బాధ్యత తీసుకుంటున్నాను. ఇప్పటి నుండే నువ్వు మెహందీ డిజైన్స్ చూస్తే నీకంటూ ఒక ఐడియా ఉంటుంది కదా జాను, నీ పెళ్ళి నేను చేస్తాను అని చెప్పి అరవింద అంటూ ఉంటే ఇకప్పుడు లక్ష్మి మనసులో నేను కూడా దూరమైపోవడంతో జాను ఒంటరిదైందేమోనని ఇన్ని రోజులు నేను ఎంతగానో బాధపడ్డాను. అత్తయ్య గారు ఈ మాత్రమైనా జానుకి తోడుగా ఉన్నందుకు కాస్త సంతోషంగా ఉందని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు దేవి అని అరవిందతో, 25 ఏళ్ల క్రితం పుట్టిందే ఇంకా పైటెళ్ళేదంటే 10 ఏళ్ల క్రితం పుట్టింది పెళ్లి కావాలని అడిగిందట. అసలు ఈ జానుకి పెళ్ళయ్యే రాత ఉందో లేదో, అటువంటిది అప్పుడే నువ్వు పెళ్లి బాజాలు మోగిస్తే ఎలాగక్క అని చెప్పి దేవయాని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు మనీష కూడా మాట్లాడుతూ, అవునాంటీ, జాను పెళ్లి చేయాలంటే సరిపోతుందా? తనకు తగ్గ గంతకు తగ్గ బొంత దొరకాలి కదా. అసలు ఈ జానుని పెళ్లి చేసుకోవడానికి ఎవరు మాత్రం ముందుకొస్తారని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇకప్పుడు అరవింద, అవును మనీష, నువ్వు చెప్పింది నిజమే. పెళ్ళవ్వాలంటే అది తలరాతలో రాసుండాలి. నువ్వు ఇన్ని సంవత్సరాలుగా మిత్రని పెళ్లి చేసుకోవాలని ఎదురు చూస్తున్నావు, అయినా సరే మిత్రని పెళ్లి చేసుకోలేకపోతున్నావు అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఒకరిని అనేటప్పుడు ముందు నువ్వేంటో తెలుసుకో అంటూ ఇక అలా అరవింద మనీషాని క్లాస్ పీకుతూ ఉంటే ఇకప్పుడు మనీష మనసులో, ఇంతకుముందు మిత్ర నేనేం చెబితే అది వినేవాడు, కానీ కొద్ది కాలం నుండి అసలు మిత్ర నన్ను పూర్తిగా పట్టించుకోవడమే మానేశాడు. మిత్ర కనుక నన్ను పెళ్లి చేసుకుని ఉండుంటే మీ అందరినీ ఒక ఆట ఆడించేదాన్ని అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక దేవి అని జాను గురించి నీచంగా మాట్లాడుతూ, ఈ జాను మామూలుది కాదక్క, దీని గురించి నీకు పూర్తిగా తెలీదు. ఇది వివేక్ని వల్ల వేసుకొని సందు దొరికితే చాలు వాడి చేత తాళి కట్టించుకోవాలని చూస్తుంది అని చెప్పి దేవి అని జాను గురించి అలా నీచంగా మాట్లాడుతూ ఉండడంతో జాను ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కిందకి వచ్చిన వివేక్, మామ్ ఎందుకు మామ్ జానుని నీ మాటలతో అలా చిత్రవద చేస్తావు? ఇంట్లో ఉంటే తను ఒంటరిగా ఫీల్ అవుతుందని, వీకెండ్ కదా కాస్తైనా రిలీఫ్గా ఉంటుందని చెప్పి తనను ఇక్కడికి తీసుకువస్తే నాకు బాగానే బుద్ధి చెప్పారు అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. జాను ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే జాను జాను అని చెప్పి వివేక్ అరవింద వాళ్ళు తనని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయినప్పటికీ జాను ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు లక్ష్మి ఆగు జాను అంటూ జానుని ఆపుతుంది. దాంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. జాను కూడా నిలబడి లక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడు మనీష లక్ష్మి వైపు చూస్తూ, ఏంటి తనకు నీకు ఏదో రక్త సంబంధం ఉన్నట్టుగా అంత చనువుగా పిలిచావని చెప్పి అంటూ ఉంటే, మీరన్న మాటలకు పాపం ఆ అమ్మాయి చాలా బాధపడి వెళ్తుంది.
తనని చూస్తూ ఉంటే నా సొంత చెల్లెల్ని చూసినట్టుగా అనిపిస్తుంది. అందుకే తన బాధను తీర్చడం కోసం అలా ఆపానని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, నీ ఓదార్పులు ఇక్కడ ఎవరికీ అవసరం లేదులే అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇక జాను అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మి ఎంతగానో బాధపడిపోతూ పాపం జాను ఎంతలా బాధపడిందో ఏంటో అనుకొని, ఇప్పటి వరకు మిత్రగారు మనీషాని ఎందుకు పెళ్లి చేసుకోలేదు, అసలు వీళ్ళిద్దరి పెళ్లి జరగకపోవడానికి కారణం ఏంటి, ఈ పాటికి వీళ్ళిద్దరికీ పెళ్ళైపోయిందని నేను అనుకున్నాను కదా అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు అర్జున్ తను చేసిన వంటకాలన్నీ కూడా టేబుల్ మీద సిద్ధంగా ఉంచుతాడు. చలమయ్య అన్నిటినీ రుచి చూసి వంటలన్నీ అద్భుతంగా ఉన్నాయి అర్జున్ బాబు, ఈ వంటలను గనక లక్ష్మీ అమ్మగారు అర్జున్ బాబు గారు తిన్నారంటే ఫ్లాట్ అయిపోతారు, ప్రతిరోజు కూడా మీ వంటనే రుచి చూడాలనుంది అని చెప్పి చలమయ్య అంటూ ఉంటాడు. ఏంటి చలమయ్య, నన్ను ఇలా కాకపట్టి నువ్వు వంట తప్పించుకుందాం అనుకుంటున్నావా అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. లేదు బాబుగారు, మీ వంట అంత అద్భుతంగా ఉందని చెప్పడం కోసమే అలా అన్నానని చెప్పి చలమయ్య అంటూ ఉంటాడు. మనం భోజనం చేద్దామా అని చెప్పి అర్జున్ తల్లి అంటూ ఉంటే, లేదమ్మా, జున్నుగాడి కోసమే నేను స్పెషల్గా ఈ ఐటమ్స్ అన్నీ చేశాను, వాడు వచ్చేంత వరకు నేను తినను అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే, సరే లక్ష్మి వాళ్ళు వస్తారని అంటున్నావు కదా, వాళ్ళిద్దరూ వచ్చాక అందరం కలిసి భోజనం చేద్దామని చెప్పి అర్జున్ తల్లి అంటూ ఉంటుంది. మరోవైపు మనీషాకి మెహందీ డిజైన్స్ చూపించిన తర్వాత నాకు ఈ డిజైన్స్ నచ్చాయని లక్ష్మికి మనీషా చెబుతూ, నేను ఫోన్ చేసినప్పుడు రావాలి ఓకేనా అని చెప్పి అంటూ ఉంటే, ఓకే మేడం నాకు కూడా టైం అవుతుంది, నేను ఇక బయలుదేరుతాను అని చెప్పి లక్ష్మి అక్కడి నుండి బయలుదేరి వెళ్ళబోతూ ఉంటే అనుకోకుండా కాళ్ళు స్లిప్ అయ్యి కింద పడబోతూ ఉంటుంది. కింద పడబోతున్న లక్ష్మిని మిత్ర పట్టుకుంటాడు. ఇద్దరు ఒకరి కళ్ళలో ఒక్కొక్కరు చూసుకుంటారు. సారీ అండి చూసుకోలేదు అని చెప్పి లక్ష్మి మిత్రకు సారీ చెప్పి అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటే ఇక అప్పుడు మిత్ర లక్ష్మిని ఆపుతూ ఒక్క నిమిషం అని చెప్పి పిలుస్తూ ఉంటే ఇక లక్ష్మి ఎంతగానో టెన్షన్ పడిపోతూ, ఇదేంటి మిత్ర గారు ఎందుకు నన్ను ఆపుతున్నారు, కొంప తీసి నన్ను గుర్తుపట్టేస్తారా ఏంటి అని చెప్పి లక్ష్మి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి నిజంగా మిత్ర లక్ష్మిని గుర్తుపట్టుంటాడా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.